నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏందబ్బా చీర చూపిస్తుంది అనుకుంటారా? ఇంకా ఎందుకు అండి లేటు, ఫ్రాకేనండి. చీర చూపించినమంటే ఇంకా ఫ్రాక్ కుట్టేయటమే అనమాట. ఇదైతే ముక్కల చీర వంద రూపాయలు అనమాట. మూడున్నర మీటర్లు వచ్చింది. సూపర్గా ఉంటుంది. కుట్టితే లుక్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇంకా కటింగ్ చేసే వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇంకా పెట్టలేదండి. ఇంక ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి కటింగ్ వీడియో ఇంకా పెట్టదలుచుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే రెండున్నర మీటర్లు అయితే కొలత వేసుకొని చెప్తున్నాను అనమాట. మీటర్ అయితే హ్యాండ్స్కి అయితే పోయినాయి. రెండు మీటర్లన్నర అయితే ఇంకా పన్నాకైతే పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ చూడండి, పైడి చెంగు వచ్చేసి అయితే మీటర్ అయితే ఇంకా బాడీ పార్ట్ పెట్టుకున్నాను అనమాట. బాడీ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒకటే నవ్వెత్తుంది అనమాట. బాగా రాకపోతే బా అత్త ఇంకా నీ పని ఉంది అన్నట్టుగా అనమాట. ఊరికే జోకేస్తుంది అనమాట. అందుకని నవ్వుతున్నా. బాడీ పార్ట్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దగ్గరుండి కుట్టించుకుంటుందండి మా కోడలు అయితే. ఇంకా ఒకసారి ఓవర్గా లుక్ అయితే చూసేయండి ఎలా వచ్చిందో. ఇంకా చూడండి, అట్లా పెట్టుకుంటేనే చాలా అందంగా ఉంది కదండి. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకుంది. అంటే మరీ ఫుల్ కాదు, కొంచెం తగ్గించుకుందనమాట. ఇంకా పన్నా చూసేయండి ఎంత లంబు వచ్చిందో. ఇంక ఇలా పెట్టుకుంటేనే బాగా కలగా ఉంది. నువ్వే వేసుకో అని అంటుంది నన్ను అయితే. ఇంక వద్దులేమ్మా, నువ్వు కుట్టించుకున్నావుగా ఇష్టంగా, నువ్వే వేసుకోలే అన్నా అనమాట నేనైతే. ఇంక ఇక్కడైతే ఇంకా హ్యాండ్స్ అయితే అలా పెట్టుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి.